బాలకృష్ణ గారు కథానాయకుడిగా సంగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వంలో తెరకెక్కిన భైరవ ద్వీపం చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. జానపద హీరోగా బాలకృష్ణ గారు అద్భుతంగా నటించారు. చందమామ విజయ కంబైన్స్ నిర్మించిన జానపద చిత్రం భైరవ ద్వీపం. సెన్సార్ చేసినప్పుడు ఒక్క కట్ కూడా లేదు. అయితే సెన్సార్ పూర్తయిన తర్వాత వాళ్ళు ఒక హెచ్చరిక చేశారట. బాణాలకి గుర్రాలు దారుణంగా పడిపోయిన షాట్స్ గురించి చెబుతూ, మా వరకు అభ్యంతరం లేదు. కానీ వన్యప్రాణి సంరక్షణ సంఘం వాళ్ళు అభ్యంతరం పెడితే మాత్రం గుర్రాలు పడిపోయిన షాట్స్ తొలగించమంటారు అని చెప్పారు. అయితే ఆ సన్నివేశాలు వాళ్ళ దృష్టిలో పడకపోవడంతో ఆ షాట్స్ తప్పించుకున్నాయి. అయితే గుర్రాలు పడిపోయే విధానం చూస్తే మాత్రం వాళ్ళు అంగీకరించరు. గుర్రాలు చాలా వేగంతో పరిగెత్తుతూ వస్తూ ఉంటాయి. వాటి కాళ్లకు అడ్డం తగిలేలా వైర్లు కడతారు. గుర్రాల కాళ్లకు వైర్లు అడ్డం రాగానే అవి పడిపోతాయి. ఆ పడిపోవడంలో వాటి కాళ్ళు విరగవచ్చు. దెబ్బలు తగలవచ్చు. కాస్త రిస్క్తో కూడుకున్న సన్నివేశాలవి. వెంటనే రౌతులు, గుర్రాల యజమానులు వచ్చి పడిపోయిన గుర్రాలను లేపి కాళ్ళు, ఒళ్ళు చూస్తారు. కొన్ని నడవలేని స్థితిలో ఉంటే వెంటనే వైద్యుడికి చూపించి వాటికి చికిత్స చేయించేవాళ్ళు. బాలకృష్ణ గారు కథానాయకుడిగా సంగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. జానపద హీరోగా బాలకృష్ణ గారు అద్భుతంగా నటించారు.